Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణ అప్పు మీ అధికార పక్షం వాళ్ళ అసెంబ్లీలో శ్వేతపత్రం రిలీజ్ చేసిన పరిస్థితి, దాదాపుగా 6,71,000 కోట్ల అప్పును మిగిల్చిన పరిస్థితి. ఇవన్నీ కూడా తప్పులు తడకగా ఉన్నాయని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు చెప్పడం జరిగింది. నిజమే అంటారా?
అప్పులు చేసింది వాళ్ళు శ్వేతపత్రం ఇస్తున్నాము, ఇవన్నీ అంకెలు తప్పించుకుంటానికి వీలు కాదు. అనేక రకాలుగా అప్పులు. ఆశ్చర్యం ఏంటంటే మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పచెప్తే అప్పుల రాష్ట్రం చేసింది. అప్పుల రాష్ట్రం చేస్తే ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నామంటే మేడిగడ్డ కట్టి నాశనం చేస్తూ, అదే రకంగా అనేక రకాలుగా నిరుపయోగమైనటువంటి పనులు, అక్కర్రాని పనులు. ఉదాహరణకు మాకు ఇందాక కూడా మా సురేఖమ్మ కూడా మాట్లాడుతుంది, పాత సెక్రటరేట్ ఉన్నది మొత్తం రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఎక్కడికి వచ్చేటువంటి సెక్రటరేట్ను కూలగొట్టి మళ్ళా కట్టుడు, అది ఏమన్నా ప్రజలకు ఎక్కడికి వచ్చే పైన ఈ దేనికి చేసినావు అనేది. నీ అందమైన భవనాలు కావాలి, అందమైన జీవితాలు కావాలని కోరుతున్నారు ప్రజలు, నీ అందమైన భవనం కోసం కోరుకోవటం లేదు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అనేక వృధా ఖర్చులు చేసి కమిషన్ల కోసం కక్కుర్తిపడి కార్యక్రమాలు చేసుకొని ఇప్పుడు ఇలా చూస్తే మిషన్ భగీరథ అది వరకు నువ్వు ఉన్న ట్యాంకులకు రంగులేసి ఉన్న పైప్ లైన్లో ఊడవీకి మళ్ళీ కొత్త పైప్ లైన్ వేసినట్టు చేసి రికార్డు చేసుకొని దొబ్బుకొని తినడానికి మాత్రం చేసినటువంటి కార్యక్రమం తప్ప ఇదివరకు ఉన్న వ్యవస్థ ఏముంది దాన్ని మెరుగుపరచడం ఎట్లా? ఇది అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మనం ఒక 1000 మంది పాపులేషన్ సరిపోయే ట్యాంకు కట్టవచ్చు, 1000 మందికి సరిపోయేటువంటి లైన్ వేయవచ్చు, పైప్ లైన్. ఇంకో 500 పెరిగితే 500కు పైప్ లైన్ ఎక్స్టెన్షన్ ఎట్లా వేయాలి, ఇంకో ట్యాంకు కట్టాలనా అనేటువంటి ఆలోచన లేకుండా ఉన్న వాటికి రంగులు వేసి ఎక్కడెక్కడి నుంచో నీళ్ళు తీసుకొస్తున్నామని చెప్పి మోసము. ఎక్కడ కూడా మీకు ఆదిలాబాద్ జిల్లా తీసుకొని, వరంగల్ జిల్లా తీసుకొని ఎక్కడ కూడా మిషన్ భగీరథల నీళ్ళు వచ్చిన పాపాన లేదు. కానీ వాళ్ళకు ఎంబీలు రికార్డ్ అయ్యి ధనం సొమ్ము వాళ్ళ దగ్గరికి పోయింది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టనల్కు బదులు పైప్ లైన్ వేస్తే భీమ్గన్పూర్ దగ్గర రామప్ప భీమ్గన్పూర్లో టనల్కు బదులు పైప్ లైన్ వేస్తే టనల్ అయితే 30 కోట్లతో అయితే 660 కోట్ల పైప్ లైన్ వేపిస్తూ ఉంటే పైప్ లైన్ లైఫ్ 20-30 సంవత్సరాలు, టనల్ లైఫు 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలది 30 కోట్లతో అయితే టెంపరీ 20 సంవత్సరాలు లైఫ్ ఉండేదానికి 660 కోట్లు పెట్టి ఇట్లా ప్రజాధనాన్ని దుర్వినియోగం దేని కొరకు చేసినాము అంటే కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు సంపాదించుకోవడానికి చేసినటువంటి దుర్మార్గమైన ఆలోచన. నేను అంటే నీకు 60 ఏళ్ళు కేసీఆర్ గారికి 60, 70 ఏళ్ళు నా అంత వయసు ఉన్నది కేసీఆర్కు. ఎన్నేళ్ళు బతుకుతాను అనుకున్నావు, ఎంత తింటాను అనుకున్నావు? పావుసేరు బియ్యం అన్నోనివి, నేను ముసలి ముసలోడు పావుసేరు బియ్యం అన్నోనివి, ఇన్ని పైసలు తినవలసిన అవసరమా? ఇంత దుర్మార్గమైన అవినీతి చేయవలసిన అవసరమా? ఈరోజు అప్పుల కుప్ప చేసి తల మీద రుద్ది పెట్టి పారిపోయినావు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మేము తప్పకుండా ముందు కాలంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు పెద్ద ఎత్తున దీవిస్తారని నమ్ముతా ఉన్నాను.
ఓకే.